అక్రమ కేసుల్లో నెల్లూరు సెంట్రల్ జైల్లో ఉన్న పల్నాడు జిల్లా వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పిన్నెల్లి రామకృష్ణారెడ్డితో, వారి సోదరుడు పిన్నెల్లి వెంకట్రామిరెడ్డితో మాజీ మంత్రి పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ ములాఖత్ అయ్యారు. అనంతరం ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంలో మాట్లాడితే అక్రమ కేసులు పెడుతున్నారని అన్నారు.
Avenue Senior Secondary School, CBSE, 8 years of academic excellence తో దిగ్విజయంగా నడుపుతున్న విద్యా సంస్థ. 2025-26 విద్యా సంవత్సరం నుండి ఎంపీసీ, బైపీసీ, ఎంఈసీ కోర్సులు ప్రారంభం. విద్యార్థులకు మరింత నాణ్యమైన విద్యను అందించడానికి 36 సంవత్సరాల సుదీర్ఘ అనుభవం ఉన్న ఆకాష్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ వారి సౌజన్యంతో జేఈఈ మెయిన్ అడ్వాన్స్డ్ కోచింగ్ ఇవ్వబడుతుంది. ఐఐటి, ఎన్ఐటి మరియు టాప్ యూనివర్సిటీస్ లో సీట్స్ సంపాదించుటకు ఆల్ ఇండియా లెవెల్ లెక్చరర్స్ చే బోధించబడును. Admissions open from nursery to +2. Avenue Senior Secondary School, CBSE, Prashanti Nagar, Brahmanandapuram, Nellore.